గుంటూరులో బయటపడిన కిడ్నీ ర్యాకెట్ డొంక కదులుతోంది. బాధితుడు మధుబాబు నుంచి వివరాలు తీసుకుని కేసు నమోదు చేశారు పోలీసులు. నగరంపాలెం పిఎస్కొచ్చిన మధుబాబు తాను కిడ్నీ మాఫియా గ్యాంగ్ కి ఎలా పరిచయమైంది వివరించాడు. కిడ్నీ అమ్మి అప్పులు తీర్చుకుందామనుకుంటే తనను మోసం చేశారని చెప్పుకొచ్చాడు బాధితుడు. ముందు 30 లక్షల డబ్బు ఆశ చూపించి తీరా కిడ్నీ తీసుకున్నాక ₹1,00,000 చేతిలో పెట్టారంటూ జరిగిన విషయాన్ని బయటపెట్టాడు. కిడ్నీ రాకెట్ వివాదంపై స్పందించారు కిడ్నీ తీసుకున్న వెంకటస్వామి. మధుబాబు కిడ్నీ ఇస్తానని వెంకట్ ద్వారా తన దగ్గరకు వచ్చాడని చెప్పారు. వెంకట్ తనకు మచిలీపట్నం ఆసుపత్రిలో పరిచయం అయ్యాడని చెప్పారు వెంకటస్వామి. భాష ఎవరు తనకు తెలియదన్నాడు. గుంటూరులో బయటపడ్డ కిడ్నీ రాకెట్ డొంక మొత్తం ఇప్పుడు కదులుతోంది. బాధితుడు మధుబాబు నుంచి పూర్తి వివరాలు తీసుకుంటున్నారు పోలీసులు. నగరపాలెం పిఎస్కి వచ్చిన మధుబాబు అసలు తనకి కిడ్నీ మాఫియా గ్యాంగ్ ఎలా పరిచయమైంది, తను ఎంతకు కిడ్నీ అమ్మేందుకు బేరం కుదుర్చుకున్నారు, ఇవన్నీ కూడా విషయాలు పూర్తిగా పోలీసులకి వివరించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం మధుబాబుకి హాస్పిటల్లో చికిత్స కొనసాగుతోంది. ముందు 30 లక్షల డబ్బు ఆశ చూపించి తీరా కిడ్నీ తీసుకున్న తర్వాత మధుబాబు చేతిలో ₹1,00,000 పెట్టి అక్కడి నుంచి ఉడాయించారు ఈ కిడ్నీ రాకెట్ సభ్యులు. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు.
ఏపీలో కిడ్నీ రాకెట్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. ఇప్పటికే హోంమంత్రి స్వయంగా కృష్ణా ఎన్టీఆర్ జిల్లా కమిషనర్తో పాటుగా గుంటూరు జిల్లా ఎస్పీతో కూడా స్వయంగా మాట్లాడారు. ప్రస్తుతం అసలు ఈ వివాదానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఎవరైతే కిడ్నీ స్వీకరించినటువంటి వ్యక్తి వెంకటస్వామి మనతో ఉన్నారు. ఏంటి మధుబాబు మీ పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. అసలు ఈ మధుబాబు ఎవరు, ఈ వెంకట్ ఎవరు, భాష ఎవరు, నిజంగా మీరు కిడ్నీ కొనుక్కున్నారా? ఈ ఆసుపత్రి యాజమాన్యం పైన కూడా అతను ఆరోపణలు చేస్తున్నాడు, నిజమేనా?
అసలు హాస్పిటల్కి ఎటువంటి సంబంధం లేదు సార్. సార్ గారు మాకు ఆరోగ్య శిబిరం ఆపరేషన్ చేస్తామని ఫ్రీగా చేసి పెడతాం, ఆరోగ్య శిబిరం నువ్వు చిన్న వయసు ఉందని చెప్పి నాకు చెప్పారు సార్. మా ఇంట్లో ఫ్యామిలీలో 5 ఉన్నాం సార్. మా అమ్మ నాన్నకి షుగరు బీపీ అన్నీ ఉన్నాయి సార్. మా ఆవిడది బి పాజిటివ్, నాది ఓ పాజిటివ్ సార్. అందువలన మా ఫ్యామిలీలో ఎవరు ఇవ్వటానికి ముందుకు లేను సార్. అందువలన నేను ఆరోగ్యం బాగోక డయాలసిస్ 3 సార్లు పెరిగి 15 లీటర్ల వాటర్ వచ్చేసింది సార్. బాగా ఇబ్బంది పడిపోతున్నాను. అప్పుడు ఏం చేయాలి అనుకున్న టైంలో ఈ మధుబాబు గురించి ఒక అతను చెప్పాడు సార్, వెంకటని. ఒక అతను ఉన్నాడు, అతను ఇవ్వాలన్న కోరిక ఉంది, కిడ్నీ ఫ్రీగానే ఇస్తాడని ముందు చెప్పారు సార్. చెప్పిన తర్వాత అతను కలుసుకున్నాను సార్. కలుసుకుంటే నేను ఇస్తాకి ఇష్టమేనన్నాడు. మీ ఫ్యామిలీ మొత్తం ఇష్టమేనా అడిగాను సార్. వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడ వచ్చారు సార్. వచ్చి కిడ్నీ ఇస్తామయ్యా, మా వైఫ్ ఫ్యామిలీ వచ్చారు సార్, వాళ్ళ మమ్మీతో సహా వచ్చారు.
ఎవరు మధుబాబు వాళ్ళ వైఫ్, మధుబాబు వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారా?
వచ్చి ఇస్తామయ్యా, మా అబ్బాయి ఇక్కడ ఉండడు, మీ ఏరియాకి తీసుకుపోండి, ఇద్దరు పిల్లలు ఉండారు, వాళ్ళని కాడ శుభ్రంగా చూసుకోండి నీది చిన్న వయసే కదని చెప్పారు. చెప్తంలో ఒప్పుకున్నాను సార్. ఒప్పుకుని సార్ దగ్గరికి తీసుకొచ్చాను. సార్ ఏమవుతాడని అడిగారు. మా ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పాను.
ఎవరు? మధుబాబు చెప్పాడు.
బాగానే ఉంది, టెస్ట్లన్నీ చేయించాం, ఓకే వచ్చింది.
వెంకట్, భాష, మధ్యలో భాష కూడా ఉన్నాడు కదా, భాష వెంకట్ మీకు తెలుసా?
నేను
వెంకట్ ఎప్పటి నుంచి తెలుసు మీకు?
వెంకట 2 సంవత్సరాల నుంచి తెలుసు సార్. డయాలిసిస్కి ఒక మనిషిని తీసుకొస్తాడు మచిలీపట్నం డయాలిసిస్కి, అక్కడ పరిచయం అయ్యాడు. ఇతను ఇవ్వాలని ఒపీనియన్ ఉందంట మధుబాబుకి, అందువలన ఇతను నాకు సెట్ చేశాడు.
వెంకట్ ఏమని చెప్పాడు మధుబాబు గురించి మీకు?
మధుబాబు ఇవ్వాలని ఉంది, ఇస్తాడు, అతను చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీని కూడా నీతో పాటుగా చూసుకో, మీ ఇంటికాడే ఉంటారు, ఇద్దరు కలిపి చేసుకోండి, శుభ్రంగా ఉండండి అన్న తమ్ముళ్ళలాగా అని చెప్పాడు సార్. మధుబాబు మార్చకుండా మా వల్ల వద్దా సార్? ఒక ఆధార్ కార్డు ఒక వ్యక్తిది మా ఇంటి అడ్రస్ మీద కానీ మా ఊర్లో అడ్రస్ కానీ మార్చాలంటే అది ఎవరి వల్ల అవ్వదు. అతను ఫింగర్ ప్రింట్స్ అన్నా వేసి ఆధార్ కార్డు మార్చుకోవాలి, ఓటీపీ చెప్పన్నా మార్చుకోవాలి. ఇష్టపూర్వకంగానే మార్చుకున్నాడు. అతనే మార్చుకుని నాకు డబ్బు ఏం వద్దని ఆపరేషన్ అయిన తర్వాత మాకు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఆధార్ ఏంటి అన్నాడు సార్. మేమే నాకు ఒక అర ఎకరం ఉంటే కొద్దిగా అమ్ముకుని ఫంక్షన్గా వాళ్ళ పిల్లల అకౌంట్లో వేసుకోమని 7 లక్షలు ఇచ్చి వాళ్ళ
ఇప్పుడు మీరు 50,000 ఇచ్చారు, వెంకట్ 50,000 మాత్రమే నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారని చెప్తున్నాడు మధుబాబు.
లేదు సార్, మేము 7 లక్షల రూపాయలు వాళ్ళ వైఫ్కి ఇచ్చి వాళ్ళ పిల్లల అకౌంట్లో వేసుకోమని చెప్పి మానవత్వంతో మేము ఇచ్చాం.
ఇప్పుడు అతని డాక్యుమెంట్స్ మీ కుటుంబ సభ్యుడిగా చేర్పించుకొని కిడ్నీ డోనర్గా
అతనే చేశాడు సార్, మధుబాబే చేశాడు. మధుబాబు చేయకుండా మేము చేసుకోవాలా? మధుబాబు దగ్గరుండి మా ఊరు వచ్చి ఉండి ఆధార్ కార్డు మార్చుకుని ఇవన్నీ చేశాడు.
ఎన్ని రోజులు ఉన్నాడు మధుబాబు మీ దగ్గర?
వారం వారం ఉండేవాడు సార్. ఆదివారం ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాడు. అక్కడే ఉండాడు సార్. చక్క ఆపరేషన్ అయింది, నాకు డబ్బు వద్దు అన్నాడు. మానవత్వంతో మేమే ఇచ్చాం సార్. ఇచ్చి తీసుకుని మమ్మల్ని మోసం చేశాడు.
సో ఇది ప్రస్తుతం ఎవరైతే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ మొత్తం ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎవరైతే కిడ్నీ స్వీకరించినటువంటి వ్యక్తి వెంకటస్వామి అన్నాడు, ఆయనతో కూడా చెప్తున్నాడు, నాకు కానీ హాస్పిటల్ యాజమాన్యానికి కానీ ఎటువంటి సంబంధం లేదు, కేవలం ఆపరేషన్ చేయించుకోవడం కోసం మాత్రమే నేను హాస్పిటల్కి వచ్చాను. తమను మోసం చేసింది మధుబాబు, మధుబాబే కిడ్నీని స్వయంగా ఇస్తానని వచ్చాడు, నేను కిడ్నీ తీసుకున్నాను. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఎవరైతే వెంకట్ ఉన్నాడో అలాగే భాష ఉన్నారో వీరికి సంబంధించి ఇప్పటివరకైతే అందుబాటులోకి రాలేదు. తమను మధుబాబు మోసం చేశాడు, తమ నుంచి డబ్బులు తీసుకున్నాడు, ఆసుపత్రి యాజమాన్యానికి కానీ ఈ కిడ్నీ వ్యవహారం వాళ్ళకని ఎటువంటి సంబంధం లేదంటూ కూడా ఇటు ఎవరైతే కిడ్నీ స్వీకరించేటువంటి వెంకటస్వామి చెప్తారు. సో ప్రస్తుతం ఈ మొత్తం వ్యవహారంలో ఎవరి పాత్ర ఏంటో తెలియాలంటే మాత్రం పోలీసుల విచారణలోనే వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కెమెరా పర్సన్ అశోక్తో వసంత్, TV9 Vijayawada.